అమ్మా నమస్తే.
నమస్తే తల్లి.
ఇవాళ మిమ్మల్ని ఒక హాట్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్ అడుగుదాం అనుకుంటున్నాను.
వావ్! అడగండమ్మా.
ఏంటంటే ఇప్పుడు ఈ జనరేషన్లో పిల్లల్ని చూస్తుంటే కొత్తగా తల్లులైన వాళ్ళు, తల్లిదండ్రులు పేరెంట్స్ అయిన వాళ్ళు పిల్లలకి అప్పటి నుంచి, నా చిన్నప్పుడు నేను టీచర్గా పనిచేస్తున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కానీ జానీ జానీ ఎస్ పప్పాయి లాలీపప్పలే చెప్తున్నారు తప్ప కనీసం పోనీ స్కూల్లో అంటే తప్పదు, ఇంటికి వచ్చాకైనా ఒక్కళ్ళ నోటంట జై శ్రీరామ్ అని కానీ లేదా రాముడి స్తోత్రాలు కానీ ఒక్క తల్లిదండ్రులు నేర్పించట్లేదు. ఇలాగే ఈ మొక్క పెరిగి పెరిగి ఏమవుతోంది, విషవృక్షం అయిపోతుంది తెల్లారేపాటికి. రేపటి జనరేషన్కి ఇవే వస్తున్నాయి తప్ప ఈ వైలెన్స్ కానీ ఈ చెడు కానీ వస్తుంది. దీన్ని ఎలా మనము రిఫార్మ్ చేయాలి? లేదు అంటే ఇది ఎవరిలో మార్పు రావాలి, పిల్లల్లోనా పేరెంట్స్లోనా?
అయ్యో! ఇద్దరి వల్ల కూడా రావాలమ్మా. ఎందుకంటే మీరు మంచి ప్రశ్న అడిగారు. మీరు చెప్పినట్టు చిన్నప్పటి నుంచి కూడా అంటే ఇప్పుడు మీరు చెప్పిన శ్లోకం అలా చెప్పినా కానీ స్లోగను దాని గురించి కాదు. చిన్నప్పుడు మన వయసు కంటే ముందోళ్ళు దేవుడి విషయాలే చెప్పారు. అర్థమైందండి?
అవును.
ఆ తర్వాత వచ్చింది ఈ వీళ్ళు చెప్పిందంతా జానీ జానీ ఎస్ పాప అవన్నీ.
జానీ జానీ ఎస్ పాపలు.
అది అంతకుముందు పిల్లలు ఎంత నీట్గా తల్లిదండ్రుల మాటని గుళ్ళకెళ్ళి జై శ్రీరామ్ అని, నారాయణ అని, ఓం నమ శివాయ అని అన్నీ వాళ్ళు చేశారు. ఇది ఎప్పటి నుంచో ఒక 30 సంవత్సరాల నుంచి మార్పు చాలా వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు పిల్లల్లో వచ్చింది. అది అలాగే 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 పెరిగి ఇప్పుడు ఒక పెద్ద భూతమైందండి.
అయిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు ఈ ఫోన్ల వల్ల.
ఆ!
ఈ ఫోన్ల వల్ల.